లోటస్ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్తే శ్రీ గురుభ్యో నమ శ్రీ మాత్రే నమః ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శని రాహవే కేతవే నమ జపాకుమ సంఘాషం కాశ్యపేయం మహాద్రుతిం తమోరిం సర్వ పాపగ్మం ప్రణతోస్మి దివాకరం ప్రతి మాసంలో చెప్పుకునేటువంటి గోచార ఫలితాలు ఈ ఆగస్టు మాసానికి అంటే ఆగస్టు నెలలో రెండు వేల ఇరవై నాలుగుగాను గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అన్నది తెలుసుకోవడం కోసం ముందుగా గోచారంలో ప్రస్తుతం గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ సంగతి కనుక మనం చూసినట్టయితే వృషభ రాశిలో గురువు మరియు కుజుడు ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు అయితే కుజుడు ఇరవై ఏడున మిథునంలోకి వెళ్తాడు ఇక కర్కాటకంలో రవి ఉన్నాడు ఈ కర్కాటకంలో ఉన్నటువంటి రవి తన స్వస్థానానికి పదిహేడవ తారీఖున వెళ్తాడు సింహరాశిలోకి వెళ్తాడు తర్వాత మరి సింహరాశిలో బుధుడు ఉన్నాడు శుక్రుడు ఉన్నాడు ఉన్నటువంటి బుధుడు ఆరవ తారీఖు నుండి వక్రించి వెనక్కి వెళ్ళడం అనేటువంటిది కనిపిస్తుంది ఇక శుక్రుడు శుక్రుడు తాను ఇరవై ఐదో తారీఖు నుండి కన్యా రాశిలోకి ప్రవేశించడం అనేటువంటి జరుగుతుంది ఇక కన్యారాశిలో మరి కేతు ఇప్పటి నుండో ఉంటున్నాడు పద్దెనిమిది మాసాలు అలాగే ఉంటాడు తర్వాత మరి కుంభరాశిలో వక్రించినటువంటి శని తర్వాత మీనరాశిలో రాహు ఇది మనకు గ్రహాలు ఉన్నటువంటి పరిస్థితి మరి ఇలా గ్రహాలు ఉన్నప్పుడు మరి ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎందుకంటే ఒకవైపు ఇప్పటికీ మరి ఈ మాసం నుండి మొదలు పెడితే కనుక ఆరో తారీఖు నుండి బుధుడు వక్రించి ఉన్నటువంటి వాడు అలాగే మరి శని ఇప్పటికే వక్రించి ఉన్నటువంటి పరిస్థితి కొంతమందికి ఏళ్ళ శని నడుస్తుంటే కొన్ని రాసుల వారికి మరికొంతమందికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంటే ఇలాంటి పరిస్థితుల్లో గురువు పూజల కలయిక ఒకవైపు అలాగే మరి ఇప్పుడు మనకు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడైతే వక్రించినటువంటి బుధుడు ఒకవైపు శని ఒకవైపు ఇవన్నీ స్థితులు ఉన్నప్పుడు మరి ఈ మాసంలో ఎలా ఉంటుంది మరి ఈ మాసం ప్రత్యేకత తీసుకున్నట్టయితే ఇంకా ఇదంతా కూడా శ్రావణ మాసంలోకి వస్తుంది ఆగస్ట్ అనగానే మనకు మొదటి వారం దాటిందంటే శ్రావణ మాసం శ్రావణ మాసంలో అంటే ఏదైనా సరే ఏ గ్రహరీతులు ఎలా ఉన్నా సరే ఆ మాసానికి ఆ మాసానికి సంబంధించినటువంటి దేవతల్ని మనం తలిచినప్పుడు కొలిచినప్పుడు ఏవైనా అవకతవకలు ఉన్నా ఏదైనా చిన్న చిన్న తేడాలు ఉన్నా మనం సరి చేసుకోవడానికి ఎప్పటికప్పుడు దేవుడు రూపాలు మనకు ఆయా పండగల రూపంలో దర్శనమిస్తూనే ఉంటాయి మరి అలాంటి పరిస్థితులలో ముఖ్యంగా మరి ఆగస్టు మాసంలో రెండు వేల ఇరవై నాలుగుగాను ఒక్కొక్క రాశి వారికి అంటే ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని మనం అన్నది నెమ్మదిగా చూద్దాం ముందుగా మేషరాశి మేషరాశి వారికి ఎలా ఉంటుంది అని గనక మనం చూసినట్టయితే ముఖ్యంగా లగ్నాధిపతి రెండవ స్థానంలో కాబట్టి లగ్నాధిపతి ఎప్పుడూ కూడా ధనానికి సంబంధించినటువంటి వాడు కాబట్టి మనకు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది ఆర్థిక వ్యవస్థలో చాలా బాగుంటుంది ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి అయితే మేషరాశి వారికి రాదు ఇక వీరికి ప్రత్యేకించి విదేశీ ధనయోగం అనేటువంటిది ఉంది అయితే ఐదవ స్థానం ఐదవ స్థానము వక్రించడం వల్ల కొంచెం కొన్ని ఇబ్బందులు ఉంటాయి అది ఏంటంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు కదా ఎప్పుడైనా ఎవరైనా సరే ఏదైనా బిజినెస్లో వాటిల్లో మధ్యవర్తిత్వం చేసేటప్పుడు కానీ మనం చుట్టాల్లో బంధువుల్లో పెళ్లి సంబంధాల్లో కొన్ని అగ్రిమెంట్స్లో ఇలాంటి వాడు స్నేహితుడే కదా ఫ్రెండే కదా కొడుకు కొడుకు సంబంధించిన ఇలా అనేక రకాలుగా మనం మధ్యవర్తిత్వం చేస్తాం దానివల్ల కొద్దిగా ధనం అనేటువంటిది నష్టాన్ని కలిగించేటువంటి స్థితిగా ఉంటుంది అట్లాగే ఇంకా కొన్ని రకాలుగా మనం కనుక చూసినట్టయితే ఎవరైనా కొద్దిగా రీసెర్చ్ ఓరియంటెడ్ అంటే స్టడీస్లో పిహెచ్డి చేయాలనుకునేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా సైంటిస్ట్ కానీ వీళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చాలా యో యోగదాయకంగా లాభదాయకంగా ఉంటుంది ఇదంతా కూడా మనకు మొదటి వార మొదటి పక్షంలో కనిపించేటువంటి ఫలితాలు ఇక రెండవ పక్షానికి కొద్దిగా కొన్ని గ్రహాలు మార్పులు చెందుతూ ఉన్నాయి కాబట్టి కొంత తేడా ఉంటుంది ఇప్పుడు రెండవ పక్షంలో ఎలా ఉందో చూద్దాం రెండవ పక్షంలో కనుక మనం చూసినట్టయితే పదిహేడవ తారీఖు తర్వాత కొద్దిగా చేంజెస్ వచ్చాయి కాబట్టి రవి మారాయుడు ఇలాంటివి వచ్చాయి కాబట్టి సంతానం వీటి వల్ల కొంత ధనయోగం అనేటువంటిది కలుగుతుంది సంతానానికి ధనయోగం కలుగుతుంది సంతానానికి వృద్ధి చెందినట్టు కనబడుతుంది సంతానం చదువు కానీ సంతానపు వివాహం కానీ సంతానానికి సంబంధించిన ఏ విషయంలో అయినా బాగుంటుంది అని చెప్పచ్చు అలాగే ఇరవై ఐదు తర్వాత ఇరవై ఐదు తర్వాత ఏమవుతుంది అంటే కొంచెము శుక్రుడు ఈ శుక్రుడు మార్పు ఎట్లా ఉంటుంది ఆరవ స్థానము అనేసరికి శుక్రుడు ఆరవ స్థానము ఇది రుణస్థానం శత్రుస్థానం రోగస్థానం కాబట్టి ఈ స్థానంలోకి మారేటువంటి స్థితి వల్ల కొద్దిగా మనం జాగ్రత్తగా ఉండడం అనేది ఉండాలి అట్లాగే ఏడవ స్థానాధిపతి అయినటువంటి వాడు ఆరవ స్థానానికి మాట్లా మారాడు కాబట్టి ఇక్కడ ఏం చేయాలి అంటే కొద్దిగా అప్పుడప్పుడు అంటే శుక్రుడు అంటేనే స్త్రీ సంబంధమైనటువంటి గ్రహం అంటారు ఇంకా ఏంటి అంటే స్త్రీల వలన స్త్రీల మూలంగా కొన్ని గొడవలు రావచ్చు అంటే స్త్రీల వలన అంటే మనం ఆఫీస్లో ఉన్నాం ఏదో కొంచెం ఏదో నవ్వుతూ ఏదో మాట్లాడితే అనుకోకుండా ఆమె అపార్థం చేసుకోవచ్చు మన కోలీగ్ ఎవరైనా ఉంటే లేదు మన ఇంటి దగ్గరే ఉన్నారు ఇట్లాగా చిన్న చిన్న విషయాల్లో స్త్రీల మూలంగా అట్లాగే కొన్నిసార్లు స్త్రీల పార్ట్నర్స్ ఉంటారు వీళ్ళు ఉంటారు వీటి వల్ల కూడా ఇబ్బందులు కలిగేటువంటి స్థితి అయితే కనిపిస్తుంది ఓవరాల్గా చెప్పాలంటే ఉద్యోగాలు ఇవన్నీ కూడా యోగ్యవంతంగానే ఉంటాయి విదేశాల్లో చదువుకునే చదువు బాగుంటుంది విదేశాల్లో ఉద్యోగం చేసేది బాగుంటుంది మొత్తంగా చెప్పాలంటే అంతా బాగుంటుంది కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే రెండవ వారానికి వచ్చేసరికి రెండు గ్రహాల మార్పు వల్ల కొంత తేడా ఉంటుంది ఆ తేడాను గమనించి మనం ఆడవాళ్లతో కానీ ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు కానీ ముఖ్యంగా మగవాళ్ళు ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ ఆడవాళ్ళు వేరే వాళ్ళు కొత్త వాళ్ళైనటువంటి అయినటువంటి మగవాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ ఏదైనా పార్ట్నర్స్ డీలింగ్స్లో కానీ మధ్యవర్తిత్వంలో కానీ ఇలాంటి చోట్ల మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా ఉంటే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పచ్చు మనకి వ్రతాల మాసం శ్రావణ మాసం ఆడవారికి ఇష్టమైనటువంటి మాసం రాబోతుంది మనకు మాసాలు కనుక చూస్తే ఐదవ మాసం చైత్రం వైశాఖం జ్యేష్టం ఆషాఢం శ్రావణం ఐదవ మాసం ఈ ఐదవ మాసం చాలా అద్భుతమైనటువంటి మాసం ముఖ్యంగా మాతృమూర్తులకు స్త్రీమూర్తులకు అందరికీ కూడా చాలా ఇష్టమైన మాసంగా చెప్పచ్చు ఇది వ్రతాలు నోములతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా కలగలాడుతూ ప్రతి ఇంట కూడా ప్రతి శ్రీమూర్తి లక్ష్మీదేవి లాగా ఉండేటువంటి మాసం ఈ మాసం మనకు తెలిసినటువంటిదే ఏ మాసమైనా సరే పౌర్ణమిలో ఆ సంబంధిత నక్షత్రం అంటే శ్రవణ నక్షత్రము ఈ మాసంలో పౌర్ణమికి దగ్గరగా వచ్చినప్పుడు శ్రావణ మాసం ఏర్పడుతుందన్న సంగతి తెలిసిందే అయితే ఈ శ్రావణ మాసంలో ఏమేమి ఉంటాయంటే బోల్డ్ అన్ని పండగలు శ్రావణ మాసంలో మనం చేసుకునేటువంటి పండగలు అన్నీ చూస్తే పండగలకింత ముందు మనం ఇంకో ముఖ్యమైనటువంటి మాట చెప్పచ్చు శ్రావణ మాసంలో ఆదివారం మనం ఏమైనా చేస్తామా అంటే మీరు ఆలోచించి చూస్తే అందులో దాదాపుగా అన్ని వారాలు కూడా ఏదో ఒక రకమైన వ్రతాన్ని పూజను చేసేటువంటి వారాలే ఎందుకంటే ఇది శివ కేశవ అభేదాన్ని చెప్తున్నట్టుగా ఉంటుంటాయి ముఖ్యంగా అమ్మవారికి సంబంధించి మనం పూజ చేస్తూ ఉన్నప్పుడు మనం అన్ని శుక్రవారాలు లక్ష్మీదేవికి పూజ చేస్తూ లక్ష్మీ కటాక్షం కోసం ప్రతి స్త్రీమూర్తి కూడా లక్ష్మీదేవిలాగా ఉంటుంది అలాగే మంగళవారాలు శ్రావణ మాసంలో ఉన్నటువంటి మంగళవారాలన్నీ కూడా గౌరీదేవిని పూజిస్తూ ఆ గౌరీ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు ఎందుకు అంటే అమ్మ యొక్క ముత్తైదుతనం ఉండాలి అని ఆ సువాసినలుగా ఉండాలి అనే ఆకాంక్షతో మంగళ గౌరీ వ్రతాలు చేస్తూ ఉంటారు అయితే ఇక్కడ అమ్మవారికి ఎవరికి చేసినా అయ్యను పూజించకుండా చేయకూడదు అదేవిధంగా అందుకోసమని సోమవారాలన్నీ కూడా శివుడిని ధ్యానిస్తూ పూజిస్తూ పూజలు చేస్తారు అట్లాగే లక్ష్మీదేవిని శుక్రవారం చేసిన వారందరూ కూడా శనివారం ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ చేస్తూ ఉంటారు ఇంటి మధ్యలో అంటే నాలుగు శనివారాలు నాలుగు శుక్రవారాలు నాలుగు సోమవారాలు నాలుగు మంగళవారాలు పూజ చేస్తాం ఈ పూజలే కాకుండా ప్రత్యేకించి మనకి ఏకాదశులు రెండు అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండు ఏకాదశుల్లో పూజ చేస్తాం ఇంతేనా అంటే పౌర్ణమి ముఖ్యంగా పౌర్ణమి శ్రావణ పౌర్ణమి అనగానే మనకి వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండగ రక్షాబంధనము లేదా జంధ్యాల పౌర్ణమి ఇవి పవిత్రమైనటువంటివి ఇంతేనా అంటే శ్రావణ బహుళాష్టమి చాలా ముఖ్యమైనటువంటిది ఆ జగద్గురు శ్రీకృష్ణుడు జన్మించినటువంటి కాలం ఇది కాబట్టి మొత్తంగా పండగలతో పచ్చదనంతో ప్రకృతి ఉంటే పండగలతో ప్రతి హిందూ గృహం ఉంటూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఆనందంగా ఉంటూ దేవతార్చన చేసేటువంటి మాసం శ్రావణ మాసం అని చెప్పొచ్చండి శ్రావణ మాసానికి ఉన్నటువంటి విశిష్టతలో ముఖ్యంగా ఏ స్త్రీ అయినా నవ్వుతూ ఆనందంగా సుఖంగా లక్ష్మీదేవి లాగా ఇంట్లో నడయాడుతున్నప్పుడు అంతకంటే అద్భుతంగా ఆ పాజిటివ్ వైబ్స్ ఇంకెక్కడా ఉండవండి ఇదండి ఈ వీడియో నమస్తే పూర్తి శ్రావణ మాసం అవుట్లుక్ చెప్పాలి కదా శ్రావణ మాస నమస్తే శ్రీ గురువ్య నమ మాత్రే నమ శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకి పండుగల్లో చెప్పేటువంటిది శ్రావణమాసం అనగానే వరలక్ష్మి వ్రతం మనకు చాలా ముఖ్యమైనటువంటి పండగ చెప్తుంటారు వరలక్ష్మి పండగ ఇప్పుడు చేస్తున్నావా ఎప్పుడు చేస్తున్నావు అంటే ఎప్పటి నుండి చేసినా ఇప్పుడు కొత్త వాళ్ళు చేస్తూ ఉన్నా వరలక్ష్మి అనగానే మనకు ఒక ఆశ్చర్యం కలుగుతుంది మనకున్నటువంటి అష్టలక్ష్ములు ఉన్నాయి కానీ వరలక్ష్మి అనేటువంటి పేరు ఎక్కడా లేదు కదా అంటే ఇక్కడ ఏంటంటే మనకున్న అష్టలక్ష్ముల అసలు స్వరూపం వరలక్ష్మి అంటే వరాలను ఇచ్చేటువంటి అమ్మ అంటే పేరులోనే పెన్నిదు ఉందంటారు కదా అలాగా అమ్మ మనకు వరాలను ఇస్తూ ఉంది ఎలాంటి వరాలను ఇస్తే నువ్వు సవ్యమైనటువంటి పద్ధతిలో సవ్యమైన నడతతో ఉంటే నీకు వరాలు వస్తాయి అని మనకు చెప్పడం కోసం ఇక్కడ ఒక కథ కూడా ఉంటుంది ఎలా ఉంటుంది అంటే మనకి వరలక్ష్మి వ్రతం అప్పుడు మనకి ఆ పేరేంట మర్చిపోయినా వరలక్ష్మి అప్పుడు మనం చూస్తే ఆ చారుమతి అనేటువంటి ఒక ఇల్లాలు చారుమతి అంటే మంచి మతి మంచి దృష్టి అనమాట తల్లి ఏం చేసింది పొద్దున్న లేవగానే మనకు ఆ కథ చదువుతుంటే అర్థం ఏదేంటంటే పొద్దున్న లేవగానే భర్తని గౌరవించే విధంగా గౌరవించడం భర్తకు కావాల్సినవన్నీ సమకూర్చడం అత్త మామలను గౌరవంగా చూడడం తన ఇంట్లో ఇంటి ఇల్లాలుగా తన అన్ని చూసుకోవడం ఇది ఆ తల్లి చేసినటువంటిది ఎంతో నిష్ఠగా ఒక హిందూ గృహంలో ఉండాల్సినటువంటి ఆచార వ్యవహారాలన్నీ పాటిస్తూ ఉండడం వల్ల ఆ తల్లికి కళలో లక్ష్మీదేవి కనిపిస్తుంది ఎలా చేయాలి ఏం చేయాలి అన్నటువంటి విధి విధానం చెప్తుంది ఇక్కడ కూడా ఈ చారుమతి తనకు లభించినటువంటి ఆ కళ ఏదైతే ఆ స్వప్నం ఉందో ఆ స్వప్న ఫలితాన్ని తన ఒక్కతే పొందాలనుకోలేదు తనతో పాటు ఉన్న నలుగురికి అందాలనుకుంది అందుకని ఇరుగు పొరుగు అందరికీ చెప్పింది అందరూ కలిసి సామూహికంగా వరలక్ష్మి వ్రతాన్ని చేయడానికి అమ్మ కళలో ఎలా చెప్పిందో అలాగా గోమాయం తెచ్చారు చక్కగా అలిగారు చక్కగా పీట వేశారు కలుషాన్ని పెట్టారు వరలక్ష్మి అమ్మని పెట్టారు చక్కగా కొలిచారు కీర్తనలు పాడారు పూజ చేసిన తర్వాత భజనలు చేశారు చక్కగా ప్రదక్షిణలు చేశారు ఈ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క రకంగా చక్కగా ఆభరణాలు అన్నీ వచ్చి చక్కగా అంగరంగ వైభవంగా ఉండేలాగా రథాలు అన్నీ వచ్చాయి అని కథలో సారాంశం ఇక్కడ అర్థం ఏంటి అంటే ఏ స్త్రీమూర్తి అయినా కూడా చక్కగా తన యొక్క బాధ్యతను సరిగ్గా నిర్వహిస్తే బాధ్యత అంటే నేను ఒక జాబ్ హోల్డర్ అండి నాకెక్కడ సమయం అనేటువంటిది కాకుండా ముందుగా నువ్వు ఒక ఇంటి ఇల్లాలు నువ్వు ఒక భర్తకు భార్యవు ఇంట్లో ఉన్న పెద్దలైనటువంటి అత్త మామళ్ళకు నువ్వు కోడలివి ఈ విషయాన్ని మర్చిపోకుండా నీ బాధ్యతను చేసినాక నీకు కావాల్సిన అనేక బాధ్యతలు పూర్తి చేస్తావు నువ్వు అసలైనటువంటి ఆ ధర్మాన్ని మర్చిపోకుండా ఉంటే అమ్మ ఎప్పుడు కూడా కరుణిస్తుంది అని చెప్పక చెప్పేటువంటి కథా సారాంశమే వరలక్ష్మి వ్రతం అందుకని అందరం కూడా ఇప్పుడు చాలా మంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నామంటే నేను కొత్త చీర కొనుక్కున్నానా కొత్త రూపు కొనుక్కున్నానా అనేటువంటి ఒక సిద్ధాంతమే కాకుండా దానికి ముందు తల్లి ఏం చేసిందో అనేటువంటి ఈ కథా సారాంశాన్ని చదివి మనం ఒక ఇంట్లో ఎలా ఉండాలి ఎలా ఉంటే అమ్మ యొక్క కటాక్షం మనకు అందుతుంది అని చూసి శుచిగా శుభ్రంగా అందరితో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుందాం హైందవ సంప్రదాయాన్ని కాపాడుదాం ఇందులో ఉన్నటువంటి అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి సూక్తులను కూడా మనం పాటిద్దాం నమస్తే నెక్స్ట్ వరలక్ష్మీ వ్రతం అయిపోయింది తర్వాత స్వరక్ష్మీ వ్రతం తర్వాత శ్రావణ మాసంలో చేస్తారు మంగళగౌరి వ్రతాలు చేస్తారు నమస్తే శ్రీ గురుభ్యో బ్యో శ్రీ మాత్రే నమ శ్రావణ మాసం అనగానే వ్రతాలు నోములు అన్నాం కదా ఎలాగైతే శుక్రవారాలు చేస్తారో అలాగే మంగళవారాల్లో కూడా శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు అని చేస్తారు ఇక్కడ కొంచెం తేడా ఏంటంటే ఆ శ్రావణ శుక్రవారాలన్నీ అత్తింట్లో మనం మనకు చేసుకుంటూ ఉంటాం మంగళ గౌరీ వ్రతాలు అనేసరికి ఇది పుట్టింటి వాళ్ళు అమ్మాయికి పట్టించేటువంటి ఒక నోము ఒక వ్రతం ఇది ఎలా ఉంటుందంటే కొన్ని చోట్లయితే పెళ్లికి ముందు నుండి చేస్తూ పెళ్ళైన తర్వాత ఆ దాన్ని తీర్చడం అనేటువంటిది ఒక వ్రతాన్ని మనం ఉద్వాసన అంటాం కదా అలా చేయడం కొంతమంది పెళ్ళైన తర్వాత చేస్తూ ఉంటారు ఇది ఐదు మంగళవారాల ఐదు సంవత్సరాల పదకొండు సంవత్సరాల తొమ్మిది సంవత్సరాల వారి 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 ఇంటి ఆచార వ్యవహారాన్ని బట్టి ఉంటుంది ఏది ఏమైనా మంగళవారం ఆ తల్లి పార్వతీదేవికి నమస్కరించి పూజ చేస్తారు ఆవిడే గౌరమ్మ ఆవిడే గౌరీదేవి ఆవిడే సర్వమంగళ ఆవిడే సర్వ దేవత ఆ తల్లికి ఎందుకు పూజ చేస్తారు ఏమిటి అంటే తల్లి నువ్వు ఇచ్చినటువంటి ఈ సువాసన తత్వం ఏదైతే ఉందో అది చల్లగా కాపాడు సర్వమంగళ మాంగళ్యే అని మనం ఎందుకు అంటాము అంటే ఆ తల్లి శివే సర్వార్థ సాధకే కదా ఆ అమ్మ శివుడి ఇల్లాలు కాబట్టి ఆ తల్లి తన మాంగళ్యాన్ని కూడా ఒకసారి పనం పెట్టింది అంటారు ఎందుకంటే అంతకుముందు ఆ తల్లి వివాహిత కావడం కోసం శివుణ్ణి వివాహం చేసుకోవడం కోసం కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసుకొని పొందినటువంటి ఆ మంగళ్యాన్ని లోక కళ్యాణం కోసం ఎప్పుడైతే సంద్రం నుండి పాల సముద్రం చిల్కేటప్పుడు ఆలాహలం వచ్చిందో అప్పుడు ఆ పరమాత్మని ఆలాహలాన్ని మింగమని తాను కోరింది మింగడివాడు విబుడని మింగడిది గరళమని అంటే ఆ విషయం అని తెలిసి కూడా తల్లి మింగమన్నదంట తన మాంగళ్యాన్ని ఎంత గొప్పగా మదిలో నమ్మిందో అంటాడు మరి పోతన గారు అంటే అంత అద్భుతం తన లోక కళ్యాణం కోసం తన బి బిడ్డలు సుఖంగా ఉండాలి అంటే నా శివుడికి ఏమీ కాదు ఎందుకంటే నా మాంగళ్యం యొక్క గట్టితనం అంతది అని అందువల్లే ఇప్పటికీ ఎప్పటికి కూడా మనం ఒక వివాహం చేసే ముందు గౌరీ పూజ చేయిస్తారంటే ఇప్పటిలాగా ఫోటోలకు ఫోజ్ ఇచ్చుతూ గౌరీ పూజలో నేను ఎంత అందంగా ఉన్నాను ఎన్ని రకాల బొట్లు పెట్టి ఎన్ని రకాల దిక్కులు చూశాను అన్నది కాకుండా చక్కగా నిండుగా వివాహానికి తన కళ్యాణము ఆ పందిరిలోకి వెళ్లే ముందు చక్కగా ఒక్కొక్క అక్షతను నెమ్మది నెమ్మదిగా వేస్తూ ఆ సర్వ స ఆ సర్వ మంగళ మాంగళ్యను కొలుస్తూ ఉండి తల్లి గౌరీదేవి నిన్నె నువ్వే కాపాడాలి నేను జీవితకాలం సువాసనిగా ఉండాలి అని కోరుకునేటువంటి ఆ గౌరీ పూజను ఒక పద్ధతిగా చేయండి ఒక దాన్ని వేడుకగా కాకుండా దాన్ని ఫోటోల పోజులకు కాకుండా పద్ధతితో చేస్తే ఆ పవిత్రతమై కొంటుంది